రాజకీయ నాయకులు ముఖ్యంగా ఏదైతే ఈ కూటమి నాయకులు కానీ, లేదనుకుంటే ఈరోజు ఈ యొక్క జోనల్ కమిషనర్స్ కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ప్రజల యొక్క గొంతు నొక్కేస్తా ఉన్నారన్నమాట. అది నేను చాలా తప్పని చెప్తుంటాను అనమాట.
స్థానికంగా జరుగుతున్న అవినీతి మీద ఎట్లా చూడాల్సి ఉంటుంది దాన్ని? అంటే అది రాజకీయ అవినీతిగా జరుగుతుందా లేకపోతే వ్యవస్థాపరమైన అవినీతిగా?
ఇది this is not a referendum for our party especially. స్థానిక అంటే ఏదంటున్నారు మీరు ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్స్
ఇప్పుడు జరుగుతున్న అవినీతి మీద మీరు చెప్తున్నారు కదా, అవినీతి సంస్థాగతమైన అవినీతి లేకపోతే రాజకీయ అవినీతిగా మీరు చూస్తారా?
టోటల్ రాజకీయ అవినీతి కూడా దీంట్లో దాగుంది. ఒక్కొక్క ఎమ్మెల్యేని పిలండి ఒకసారి. ఈరోజు సిబిఐ ఎంక్వైరీ పెట్టించండి. ఎన్ని వైన్ షాప్స్ ఒక్కొక్క ఎమ్మెల్యే ఆ ఖాతాలో వేసుకున్నాడు. సిండికేట్ అంట, సిండికేట్ అంట. ఆ సిండికేట్ వాళ్ళనే ఈరోజేమో ఎమ్మెల్యేల దగ్గర కూర్చోబెట్టుకుంటారు. ఎవడండి ఈ వేణు సిండికేట్? దక్షిణ నియోజకవర్గం నాశనం చేయడం కండి, దక్షిణ నియోజకవర్గం నాశనం చేయడం కాదు. ఎన్నోనండి 60 షాపులు అండి ఆ సిండికేట్కి, వేణు సిండికేట్ అంట. దాంట్లో ఎమ్మెల్యేలు ఎవరు ఉన్నారండి? ఈరోజు ఒక్క వైన్ షాప్ కూడా రానివ్వకుండా 41 వాటి కాపానమాట. ఈరోజు మళ్ళీ నేనే కాపాడాను, అక్కడ రానివ్వకుండా. ఎక్కడ పడితే అక్కడ నేనేమో పూలవనంలాగేమో పార్కులు తయారు చేస్తే ఆ పార్కుల పక్కనేమో ఇప్పుడు వైన్ షాపులు పెట్టించాడు. అంటే తాగేసి పార్కుల్లో పడుకుంటారా అని పూలవనంలో చేశాను నేను. నా డబ్బులు పెట్టి అక్కడ ఉండే మార్కెట్ ఏదైతే రామకృష్ణ రైతు అంతా నా డబ్బులు పెట్టి రైతు బజార్నేమో కట్టించి, అది మళ్ళీ షాపులు కట్టించి 150 షాపులు ఇప్పించి ఆ చరిత్ర నాది. వీళ్ళు దాన్ని తూట్లు పొడుస్తున్నారు. జగదంబ దగ్గర నిల్చుంటే పాత పోస్టర్స్ కనిపించేలాంటి చరిత్ర నాది. వీళ్ళు చేసేది ఏమీ లేదు శూన్యం. నీటి ఎద్దడికి తట్టుకునేలాగా దక్షిణ నియోజకవర్గం, because ఎందుకంటే it is having density of population ఎక్కువ కాబట్టి, వాటర్ స్టోరేజ్ కెపాసిటీ ప్రతి ఇంటికి కూడా తక్కువ కాబట్టి చిన్న గుడిసెలు 200 SFTలోనే బతికేస్తూ ఉంటారు, 2 బిందులు 3 బిందులతో. అందుకోసం నిత్యం వాళ్ళకి వాటర్ ఉండాలని చెప్పేసి 10 over tanks, over tank ఎంతండి capacity? 1 lakh capacities over tanks నిర్మాణం చేయించాను. ఇది ఫోర్సీనెస్, ముందు చూపు, దార్శనికత, ఇలాంటి లీడర్షిప్ కావాలి అని చెప్పేసి. అలాగనే ఈరోజు పోర్ట్ పొల్యూషన్ ఫ్రీ అయ్యి ఉండాలి. దక్షిణ నియోజకవర్గంలో పేద ప్రజలు ఆరోగ్యం క్షీణిస్తే కొన్ని లక్షలు ఖర్చు అవుతుంది, అది లేకుండా ఉండాలని చెప్పేసి నేను పోర్ట్ ఫ్రీ పొల్యూషన్ ఫ్రీ చేశాను.
దేశం మొత్తం మీద 11 ఎయిర్ మానిటరింగ్ కంట్రోల్ సెంటర్స్ ఉంటే 5 ఎయిర్ మానిటరింగ్ కంట్రోల్ సెంటర్స్ దక్షిణ నియోజకవర్గంలో పెట్టించాను. ఆ రోజు పోర్ట్ చైర్మన్ కృష్ణబాబుతో ఫైట్ చేసి. This is the Vasupalli Ganesh Kumar. Several times అసెంబ్లీలో నేనేమో మాట్లాడి వేదికగాన ఇది హిస్టారికల్గా రిచ్ ప్లేస్ ఏదైనా ఉందంటే దక్షిణ నియోజకవర్గం పాత సిటీ. మొఘల్ ఎంపైర్ ఉంది, కొలోనియన్ రూల్, బ్రిటిష్ రూల్ ఉంది, ఫ్రెంచ్ రూల్ ఉంది, అలాగే అక్కడ రెజిమెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఆనవాళ్ళు. అలాగే ముఖ్యంగా మహాత్మా గాంధీ టర్నర్ చౌటరీలోని అతను స్పీచ్ ఇచ్చారు. అలాంటివన్నీ కూడా ఈరోజు నేను సుమారు 30 కోట్ల రూపాయలు పెట్టి నేను అవన్నీ కూడా ఆధునీకరణ చేసి వాటిని ఒక for the future of the generations నిల్చోబెట్టాను. Town hall కానీ ఇవన్నీ కూడా. ఫిషింగ్ హార్బర్ 152 కోట్లు పెట్టి ఆధునీకరణ కోసం నేను ఫైళ్ళు పట్టుకొని ఢిల్లీ ఎన్నిసార్లు తిరిగానండి, నాకు తెలుసు. అది స్టేట్ లెవెల్లో ఫైట్ చేశానండి. ప్రతిరోజు కూడా నిత్యం కూడా ప్రజా దర్బార్లో ఉండే ప్రజల యొక్క సమస్య తీసుకొని ఆ సమస్యకి శాశ్వతమైన పరిష్కారం ఏంటో ఇవ్వాలని చెప్పేసి పాటుపడినటువంటి నాయకుడిని నేను, మా కార్యకర్తలు అన్నమాట. ఈరోజు అంటారు ఏంటంటే నా పార్టీలో ఉండే తప్పుని ఏతలు చూపించడం నాకు ముందు నుండి అలవాటు. The day I join the party, నాకు ఏంటి మన చంద్రబాబు నాయుడు గారు నన్ను తీసుకుని వచ్చారు రాజకీయంలోకి. నేను ఇప్పటికే ఒప్పుకుంటాను. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా నేను విత్ ఇన్ the party కూడా ఫైట్ చేశాను చాలాసార్లు, చాలా సందర్భాల్లో. జగదాంబ జంక్షన్ దగ్గర నేను మోకాలు వేసుకుని నిల్చుంటే కానీ వన్ వే చేసిన రోడ్డునేమో సిపి వచ్చి నా దగ్గరకు వచ్చి మళ్ళీ టూ వే చేశారు. ఏది ఈరోజు జగదాంబ జంక్షన్ దగ్గర నుండి ఆ కాంప్లెక్స్ వరకు కూడా. కోర్టు చైర్మన్ ఏమో కళాశీలను ఒకేసారి తొలగించేస్తే, 600 మందిని తొలగించేస్తే, ముందు రోజు వరకు కూడా నేనేమో 7 హిల్స్ బెడ్ మీద పడుకుని ఉండేవాడిని. వచ్చిన వెంటనే మోకాల మీద అక్కడ ఉన్నాను అనమాట. వాళ్ళందరినీ కూడా ఇంటేక్ చేశారు విత్ ఇన్ the party. నాకు స్టేట్ పార్టీ నుండి ఫోన్లు వచ్చాయి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుండి. But no, for the people I have to fight అని చెప్పేసి నేనేమో ఆ రోజు మోకాల మీద నిల్చున్నాను. అంటే విత్ ఇన్ the party. ఈరోజు అలాగే జరిగిన అన్యాయాన్ని నేను ఏదైతే చూపించవలసిన బాధ్యత నాకు ఉంది, ఆ తప్పులు జరగకుండా చూసుకోవాలి. Experience is not what happens to man, it is what man does with what happens to him. Experience అనేది అది ప్రతిదీ జరగకూడదు. జరిగిందంటే ఇంకొకసారి అది తప్పు అనుకున్నప్పుడు అది ఆగిపోవాలి, ఇంకంతేనే. మళ్ళీ అదే తప్పు రిపీట్ అయిందంటే ఇంక అది మా మిస్టేక్.
ఎటువంటి తప్పులు మీరు ఐడెంటిఫై చేస్తారు?
చేసా. Vijayasai is a big mistake in the party, very big mistake in the party. You spoil the complete Uttarandhra. Is not a leader. నేను ముందు నుంచి అతను చెప్తా ఉన్నాను.